ఈరోజు ఒక 2-3 ఇంట్రెస్టింగ్ జెన్ స్టోరీస్ చెప్తాను, ఉపయోగపడవచ్చు. చాలాసార్లు చెప్పినట్టు జెన్ స్టోరీస్ అనేవి ఒక ఇద్దరి మధ్య జరిగిన ఒక ప్రాక్టికల్ సంభాషణ, తద్వారా ఒక సడన్ ఎన్లైటన్మెంట్, ఏదో హఠాత్తుగా అర్థమైన ఒకానొక అనుభూతి కలిగించే కథలు ఇవి. సో అన్ని కథలు జెన్ కథలు కావు. ఏ కథల్లో అయితే ప్రాక్టికాలిటీకి ద్వారం ఉంటుందో, ఏ కథల్లో ఇమాజినేషన్కి అసలు స్కోప్ లేదు, ఏ కథ నిజంగా ఇద్దరి మధ్య జరిగి అది కాలం ప్రకారం మన దగ్గరికి వచ్చిందో అటువంటి కథలు జెన్ కథలు. సో ఈ లోపలి దారి పుస్తకంలో నాకు ఒక 3-4 మంచి కథలు కనిపించాయి. ఒక కథ పేరు గుర్తింపు అని. ఒక అతను అడిగాడు, మనిషి దేవుణ్ణి ఎట్లా అన్వేషించాలి, లేదా మనిషి జ్ఞానోదయాన్ని ఎట్లా అన్వేషించాలి, లేదా మనిషి ప్రకృతిని ఎట్లా అన్వేషించాలి? అప్పుడు గురువు అన్నాడు, నువ్వు అన్వేషించే కొద్దీ అది కష్టం అవుతుంది, దానివల్ల నీకు ఆయనకు మధ్య మరింత దూరాన్ని ఏర్పాటు చేస్తావు నువ్వు. సో దేని గురించి నువ్వు వెతుకులాడుతున్నావో ఈ మూల విషయాలు అవి ఎంత వెతుకులాడితే అవంత దూరం అయితే అన్నాడు. మరి దూరానికి సంబంధించి వ్యక్తి ఏం చేయాలి అంటే దూరం అన్నది లేదని తెలుసుకోవాలి అని చెప్పాడు గురువు. అంటే జ్ఞానోదయము నేను ఒకటేనా, ప్రకృతి నేను ఒకటేనా? అప్పుడు ఒకటే కాదు, రెండు కాదు అన్నాడు గురువు. అది ఎలా సాధ్యం అంటే అప్పుడు గురువు ఇచ్చిన జవాబు ఎంత బాగుందో చూడండి. సూర్యుడు, దాని కాంతి, సముద్రము, దాని అల, పాట, పాటగాడు ఒకటి కాదు, రెండు కాదు, అవన్నీ కలిపి ఒకటి, అన్నిట్లో భాగమైన నీ ఒకటి. సో దేవుడు సర్వాంతర్యామి, లేదా మనంతటా ప్రకృతి ఉంది. ఆ ప్రకృతిలో నువ్వు భాగమై జీవితాన్ని చూస్తే జీవితం తొందరగా అర్థమవుతుంది. ప్రకృతికి నేను అన్యం అని అర్థం చేసుకుంటే జీవితం వేరేగా అర్థమవుతుంది. సో ఒక చిన్న కథ. ఒక సముద్రంలో చేప పిల్ల తన తల్లిని అడిగిందంట, అమ్మ నాకు సముద్రాన్ని చూడాలనుంది అని. అప్పుడు తల్లి చెప్పింది, సముద్రాన్ని చూడాలంటే ఏంది నాన్న, మనం ఉండే సముద్రంలో అంటే ఎక్కడ మనం ఉండేది సముద్రం ఎక్కడా అని అటు ఇటు తిరిగి చెప్పింది. అప్పుడు తల్లి అన్నదంట, ఇగో ఇప్పుడు మనం ఉన్నదే సముద్రం అంటే. ఊరుకోమ్మా, అసలు సముద్రం ఎక్కడుంది, నాకు చూడాలనుంది అంటే రకరకాలుగా తల్లి చెప్పే ప్రయత్నం చేసింది. కానీ ఆ చేప పిల్లకి అర్థం కాలే. సో ఆ చేప రాజ్యంలో ఒక గురువు లాంటి చేప కూడా ఉన్నది, ఉండొచ్చు కదా కథ కాబట్టి. సో ఆ గురువు లాంటి చేప ఈ చేప పిల్లని కలిసిన తర్వాత ఆ చేప, గురువుగారు నాకు సముద్రం చూడాలంది. ఓ సముద్రం చూడాలందా? మా అమ్మకి అసలు సముద్రం ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఇంకో చుట్టుపక్కలే ఉందని చెప్తుంది. ఎక్కడుంది సముద్రం? ఎక్కడ లేదు. సరే, నువ్వు నాతో పాటు సముద్రం చూడాలనుకుంటే రేపు ఎర్లీ మార్నింగ్ 4 o'clock రా, నేను తీసుకెళ్తాను, నిజంగా సముద్రాన్ని చూపిస్తాను. ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ 4 o'clock చాలా ఉత్సాహంగా వచ్చింది అది, ఒక సాధకునిలాగా, ఒక జిజ్ఞాసులాగా. ఇప్పుడు ఆ గురువు చేప వెళుతూ ఉంది, ఇది అనుసరిస్తుంది. అది చాలా వేగంగా వెళుతుంది, ఇది వేగంగా అనుసరిస్తుంది. మధ్య మధ్య నడుస్తుంది. గురువు గారు ఎక్కడ పోతున్నారు మీరు? చేప సముద్రం చూడాలన్నావు కదా, చూపిస్తాను రా. ఆ తర్వాత ఒక 2-3 గంటల ప్రయాణం. అమ్మా చాలా దూరం ఉంది, అయితే వెళ్ళిపో మరి, సముద్రాన్ని చూసే ఆసక్తి లేకపోతే వెళ్ళిపో, నిజంగా ఆసక్తి ఉంటే నాతో పాటు రావాలి. సో ఆ రాళ్ళ మధ్య నుంచి, ఆ లోపల కొండల మధ్య నుంచి, ఆ పొదల మధ్య నుంచి రకరకాలుగా తీసుకెళ్తుంది. ఫైనల్గా సముద్రపు ఒడ్డుకు తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ చేప అరుస్తుంది, చెప్పు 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 సముద్రం ఎక్కడుంది అంటే, అప్పుడు గురువుగారు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒక తన్నుదంతే ఆ చేప పోయి ఒడ్డున పడ్డదంట. అప్పుడు గాలి ఆడక ఆ తాపత్రయ పడుతుంటే అప్పుడు గురువుగారు చెప్పారంట ప్రవచనం, ప్రాక్టికల్. ఏందది? ఏది నిన్ను జీవించేలా చేస్తుందో అదే సముద్రం అంటే. సో దాంట్లో ఉన్నంత వరకు నీకు ఆ విషయం తెలియలే, దాని నుంచి ఒక్క క్షణం బయటపడగానే తెలిసింది నువ్వేం మిస్ అవుతున్నావు. సో సముద్రాన్ని అనుభూతి చెందాలంటే నీ అంతకు నువ్వే కష్టపడి సముద్రంలోకి రా, నేను వెళ్ళిపోతున్నాను, లేదా అట్లాగే మరణించు. అప్పుడు ఆ చేప అతి కష్టం మీద సముద్రంలోకి దుంకింది. ఇప్పుడు మొదటిసారి ఇంతవరకు తిరిగిన సముద్రమే కానీ నిత్య నూతనంగా దర్శనమిచ్చింది. సో జెన్ ఇట్లాంటి ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తుంది. జెన్ జ్ఞానోదయానికి ముందు, జ్ఞానోదయం తర్వాత జీవితంలో ఏ మార్పు ఉండదు. జెన్ గురువు అన్నది ఒక వ్యవహారికమైన టైటిల్ మాత్రమే, ఏ అహంకారానికి సంబంధించిన టైటిల్ కాదు. సో జెన్ ఆశ్రమంలో ఉన్న వంటవాడికి గురువుకి అందరూ సమానంగా గౌరవించుకుంటారు. గురువు లేని పక్షంలో వంటవాడే గురువు అవుతాడు. సో అందరూ అన్ని పనులు చేస్తారు నిశ్శబ్దంగా, మౌనంగా. సో ఇంకొక బ్యూటిఫుల్ కథ. సో ఒక శిష్యుడు గురువుని అడిగాడు, నాకెప్పుడు జ్ఞానోదయం అవుతుంది అని. నువ్వు చూసినప్పుడు అని చెప్పాడు గురువు. ఏం చూడాలి అంటే అప్పుడు గురువు చెప్పాడు, చెట్లు, పూలు, చంద్రుడు, చుక్కలు. నేను రోజు చూస్తున్నాను కదండి అన్నాడు. అప్పుడు గురువు అన్నాడు, నువ్వు చూస్తున్నవి నిజమైన పూలు కాదు. పూల గురించి నీవు అనుకుంటున్న సమాచారాన్ని, నువ్వు చంద్రుడిని చూడంటే చంద్రుడి గురించి నీ మనసులో ఉన్న సమాచారాన్ని, కాగితం పూలను చూస్తున్నావు, అట్లాగే కాగితం చంద్రుడు, కాగితం నక్షత్రాలు, అంత ఫేక్. సో నువ్వు వాటిని ఎక్కడ చూస్తున్నావు? నీలో ప్రోధి చేసుకున్న సమాచారాన్ని ఆలంబన చేసుకుని దాని లోపటి నుంచి చూస్తున్నావు తప్ప నిజంగా ఎక్కడ చూస్తున్నావు?
సో శిష్యుడు ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత గురువు పోతూ పోతూ ఒక మాట అన్నాడంట, నువ్వు మరణించినప్పుడు నువ్వు పొందే అనుభవం కూడా నీ సమాచారాన్ని ఆధారం చేసుకునే ఉంటుంది, కానీ అది నిజమైన మరణం కాదు. సో నీ మనసులో ఉన్న ధారణలన్నీ తీసేసి ఒకసారి ప్రకృతిని చూడు. అదే జ్ఞానోదయం అంటే. ప్రకృతి వేరు కాదు, నీవు ప్రకృతిలో ఒక భాగం, ఒక అవిభాజ్య అంగం అని తెలుసుకో. ఇంకొక బ్యూటిఫుల్ కథ జ్ఞానోదయం గురించే. నేను జ్ఞానోదయం కోసం ఏం చేయాలి అని అడిగాడు. ఏమి చేయకు అని చెప్పాడు గురువు. ఎందుకని అని అడిగాడు శిష్యుడు. ఎందుకంటే ఏదో చేయడం ద్వారా అది రాదు కాబట్టి, అది వస్తుంది అంతే అన్నాడు. అయితే దాన్ని అందుకోలేమా అని అడిగాడు. అందుకోవచ్చు అన్నాడు గురువు. ఎలా అన్నాడు శిష్యుడు. ఏమీ చేయకపోవడం ద్వారా అని చెప్పాడు గురువు. ఏమీ చేయకపోవడానికి ఏం చేయాలి అంటే అప్పుడు గురువు అడిగిన ప్రశ్న, నిద్రపోవడానికి, నిద్ర లేవడానికి ఏం చేస్తున్నాం అసలు అంటే సహజంగా జరిగేదానికి ప్రయత్నం ఎందుకు? అష్టావక్ర మహాగీత సారం అదే. ఆ తర్వాత ఒక గురువు మరణిస్తున్నాడంట. అతను మరణశయ్యపై ఉన్నాడు. శిష్యులు పరితపిస్తున్నారు, బాధపడుతున్నారు. సో గురువు నవ్వుతూ ఇలా అన్నాడంట, మరణం జీవితానికి గొప్ప ప్రేమను అందిస్తుంది తెలుసా అన్నాడంట. శిష్యులు, కానీ మీరు మరణించకుండా మాతోనే ఉంటే బాగుంటుంది అన్నాడంట. అప్పుడు గురువు, నిజంగా జీవించిన ప్రతిదీ తప్పగా మరణించాలి. పూలను చూడండి, వికసిస్తాయి, రాలిపోతాయి. కేవలం ప్లాస్టిక్ పూలు మాత్రమే చనిపోవు. సో జననం ఎంత సహజమో మరణము అంతే సహజం. సో జ్ఞానోదయం గురించి చివరి కథ ఈరోజు, మాయ. సో జ్ఞానోదయం ప్రయత్నం ద్వారా కాక అవగాహన ద్వారా ఏర్పడుతుంది అన్నాడు గురువు. ఆ సంగతి వివరిస్తుంది. నీ గదిలో పులి ఉందని ఎవరో నీకు భ్రమ కల్పిస్తారు. దాని నుంచి రక్షణ పొందడానికి నువ్వు నానా అగచాట్లు పడతావు. అక్కడ ఒకసారి ఏమీ లేదని తెలిసాక నీలో సంపూర్ణ అవగాహన కలుగుతుంది. సో భ్రమ తొలగిపోతే మార్పు వస్తుంది. మార్పు చర్యకి ఆస్కారం ఇస్తుంది. చర్య ద్వారా శక్తి సమకూరుతుంది. అప్పుడు నువ్వు ప్రపంచంలో ఏమైనా చేయగలవు. అప్పుడు నువ్వు నువ్వుగా ఉండవు, నువ్వు జస్ట్ ప్రకృతిలాగానే ఉంటావు. సో ఈ కథలు నేను ఎన్నోసార్లు చదివాను. ప్రతిసారి ఎంత కొత్తగా, నిత్య నూతనంగా, ప్రతిరోజు విరబూసే గులాబీ అంత ఫ్రెష్గా ఉంటాయి అవి. సో నేను నా జీవితంలో జరిగిన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అన్నింటినీ ఒక చోట చేర్చి నేను ఒక పుస్తకాన్ని రాస్తాను. 500 పుస్తకాలు అనుకుంటున్నా కదా, 200 రాయొచ్చు, 300 రాయొచ్చు, 100 రాయొచ్చు. బట్ నాకంత శక్తి ఉంది, నాకంత ఓపిక కూడా ఉంది అనిపిస్తున్నది. ఏమి రాయకపోయినా నాకే బాధ లేదు. కానీ అందులో ఖచ్చితంగా ఒక జెన్ స్టోరీస్ అంటే జ్ఞానోదయపు కథలు అనే వాటిని నేను రాశాను. అవన్నీ అప్పుడప్పుడు గుర్తొస్తే కానీ రాసి పెట్టుకోను. ఎప్పుడో 2011 ఆ ప్రాంతంలో రాసింది, అది ఎటుపోయిందో కూడా తెలియదు. సో సార్ నేను కిషన్ జీ కలిసి చాలా కథలు ఒక వారం రోజులు ఒక పేపర్ మీద రాసి పెట్టాం, కానీ ఆ పేపర్ పోయింది. సో లైఫ్ is mysterious, ఏం చేద్దాం. సరే, మరి ఇక్కడి నుంచి మీ ఓపికకి, మీలో ఉన్న సహజత్వానికి, మీలో ఉన్న ప్రశాంతతకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.